బెల్ట్ దుకాణం నిర్వాహకులు బరితెగిస్తున్నారు. ఊర్లల్లో తెల్లవార్లు మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు. అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, ఏ టైంలో అంటే ఆ టైంలో మద్యం అందుబాటులో ఉంచుతున్నారు. అయితే ఆ ఊర్లలో ఇద్దరు బెల్ట్ షాపుల నిర్వాహకుల మధ్య గొడవ జరిగింది. రోడ్డు మీదకి వచ్చి రచ్చరచ్చ చేశారు. బెల్ట్ దుకాణం నిర్వహించడానికి ఎవరెవరికి ఎంత మామూళ్ళు ఇస్తున్నారో అందరి ముందు వారి బండారాన్ని వారే బయట పెట్టుకున్నారు. మరి బెల్ట్ బాగోతం ఏంటో తెలుసుకోవాలంటే ఇంకెందుకు ఆలస్యం, వాచ్ the story.
అన్నీ మూసేయమన్నా, ఇది ఒకటే కదా, అన్నీ మూసేమన్నా, అన్నీ మూసేయమన్నా. ఇప్పుడు ఈడికి వచ్చినారు, మొత్తం మూసిపిచ్చున్నా, మొత్తం మూసేయాలా? వద్దు, బెల్ట్ షాప్లే వద్దు. ఉండు రెడ్డమ్మ, నువ్వు గమ్మునుండు, నువ్వు గమ్మునుండు. ఎవడు దూరమన్నా అన్నీ మూపించాలా.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకచెరు మండలంలో చౌడసముద్రంలో బెల్ట్ షాపుల బాగోతం రోడ్డెక్కింది. గ్రామంలో బెల్ట్ షాప్ నిర్వహించేందుకు నలుగురి మధ్య పోటీ నెలకొంది. అక్కడ నేనంటే నేనే బెల్ట్ షాప్ నిర్వహిస్తానంటూ రోడ్డున పడ్డారు. నడి రోడ్డుపై ప్రజలు చూస్తుండగానే గొడవ పడ్డారు. దాంతో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. గ్రామస్తులు సముదాయించినా వారు వెనక్కి తగ్గలేదు. బెల్ట్ షాప్ నిర్వాహకుల ఘర్షణలతో గ్రామస్తులంతా భయాందోళనకు గురయ్యారు. వారు ఎవరెవరికి ఎంత ముట్టజెప్తున్నారో వారి నోటితో వారే తెలియజేసుకుని తమ బండారాన్ని బయట పెట్టుకున్నారు. దాంతో గ్రామస్తులంతా ముగ్గున వేలేసుకున్నారు. ఫోన్ ద్వారా పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు గ్రామానికి చేరుకుని పరిస్థితిని అదుపులో తీసుకొచ్చారు.
20 రూపాయలు తక్కువ పెడతా అంటే సంతోషమే కదా. వాడు సిరాజ్ గడు వాళ్ళ ఆయన వాటం పడితే వైఎస్ఆర్సీపీ, వాటం పడకపోతే TDP. ఏం అన్నీ చూసాయనమ్మా, ఏం చూడకేమిలే. షాప్ పర్మిషన్ ఉంది, అయి తెలుస్తుంది ఉండు.